ఈరోజు వినాయక చవితి. ఆంధ్రప్రదేశ్లో ప్రధాన రాజకీయ పార్టీలు నాయకులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తొలి పూజ చేశారు వినాయకుడికి. అండ్ చంద్రబాబు నాయుడు గారు నేను ఎప్పుడో ట్విట్టర్లో రాత్రి ఒక విష్ చేసినట్టున్నారు. ఎక్కడే కూడా వినాయకుని పూజలో పాల్గొన్నట్లు ఒక్క పిక్కు లేదు, ఒక్క ఫోటో కూడా లేదు. వాళ్ళు మొత్తం ట్విట్టర్ హ్యాండిల్ ఎతికినా కూడా సరే, ఎవరి ఇష్టం వాళ్ళది, వేరే విషయం. ఇంకొక ఆయన ఉంటారు, సినిమా షూటింగ్లో పాత్రకు తగ్గట్టు డ్రెస్సులు మార్చినట్లు రాజకీయాల్లో కనుక డ్రెస్సులు మారుతుంటారు. ఓసారి ఎందో ఇంత పోటీ పెడతాడు, ఓసారి ఇట్లా జుట్టు వేస్తాడు, ఓసారి ఎందో డ్రెస్ వేస్తాడు, రకరకాల చిత్ర విచిత్ర వేషాలన్నీ ఎత్తుంటాడు ఒక ఆయన. ఓ ఏందో కులం లేదంటాడు, కులం అంటాడు, మతం లేదంటాడు, మతం అంటాడు, ఇంకేదో ఇంకా హిందూ ధర్మ పరిరక్షక నన్ను మించిన వాళ్ళు ప్రపంచంలో లేరన్నట్లు ఆయన. అంటే అంటే ఆయన గురించి కాసింత అర్థం చేసుకున్న వాళ్ళకైతే అంత పెద్ద నవ్వు తెప్పిస్తుంది. కానీ పోనీయండి, ఆయన అయితే కనీసం ఒక ట్వీట్ లేదు, ఒక పండుగ విష్ లేదు, అసలు ఏమి వెతకనక ఎక్కడా కనిపించట్లేదు. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు, జనసేన పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు జగన్ మీద పడి బోర నెత్తి కొట్టుకొని ఏడుస్తున్నారు. ఏమీ లేదు, జగన్ కొబ్బరికాయ కొట్టలే, బిగ్ బ్రేకింగ్ జగన్ కొబ్బరికాయ కొట్టలే, బిగ్ బ్రేకింగ్ జగన్ కొబ్బరికాయ కొడితే ఓ పక్క ముక్క పోయింది, ఆ బిగ్ బ్రేకింగ్ జగన్ ప్రసాదం చేయబెట్టి నాకలే, బిగ్ బ్రేకింగ్ Jagan face feelings చూడండి చాలా ఇంట్రెస్ట్గా పూజ చేయట్లే, బిగ్ బ్రేకింగ్ జగన్ దండం పెట్టలే, బిగ్ బ్రేకింగ్ జగన్ పూజ చేసేటప్పుడు మధ్యలో గోక్కున్నాడు, బిగ్ బ్రేకింగ్ జగన్ మెడలో కండువా వేసుకోలే, బిగ్ బ్రేకింగ్ జగన్ పొర్లు దండాలు పెట్టలే, ఇట్లా తిరుగుతూ ఉన్నారు. అసలు వీళ్ళు అలిపి వీళ్ళు మోసే పార్టీలు ఆ పార్టీ అధ్యక్షులు కనీసం విష్ చేయమన్నారా బాబు. చెత్త అదంతా ఎడిట్ చేసి పోనీ జగన్మోహన్ రెడ్డి గారు పూజ చేసిన విధానం ఎట్లుంది? వాళ్ళు ట్విట్టర్లోనే చేశారు, వాళ్ళు ట్విట్టర్లో వీడియో పెట్టారు కదా,
మహాకాయ
ఇది జగన్మోహన్ రెడ్డి గారు పూజ చేసిన వీడియో.
కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఆయన పార్టీ ఆఫీసు మామూలు విజయవాడ వెళ్ళాలి, వర్షాల వల్ల వెళ్ళలే. ఆయన కొబ్బరికాయ కొట్టిండా లేదో చూడండి. ఎవరికే ఎవరైనా పిక్కు తీసుకొచ్చుకుంటారు. కొబ్బరికాయ కొట్టినాడా లేదా? కొడుతున్నారు, జగన్ గారే కొడుతూ ఉన్నారు. నీళ్లు పోసి పట్టినారు, కొబ్బరి చెప్ప తీసిండ్రు, హారతి ఇచ్చిండ్రు,
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
నీట్గా మంచిగా పెట్టిండ్రు. నెక్స్ట్ పూజ చేసిండ్రు.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాక వరసిద్ధి వినాయక. ఆ
ఎంత సిన్సియర్గా చేస్తూ ఉన్నారు ఆయన.
ఆ, ఆ.
ఆయన ఎంత సిన్సియర్గా చేస్తూ ఉన్నారు. ఆ పూలు అక్కడ వేయమన్నా మళ్ళీ కళ్ళకు అద్దుకొని మొక్కి వేసిండ్రు మామూలుగా.
దాసోయం ఇతి మాం మత్వా విఘ్నేశ్వర సర్వ అపరాధాన్ క్షమ్యతాం మమ సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధి ద్వారా సకల దేవత విఘ్నేశ్వర దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సకల అపరాధ క్షమ్యత.
అంటే ఇప్పుడు వాళ్ళు మామ మామ అనుకోమని చెప్పి చెప్తారు కదా మొదలు అయ్యేవారు. వాళ్ళు ఏమేమైతే పదం చెప్పారు ప్రతి పదము జగన్మోహన్ రెడ్డి గారు పలుకుతూ అంత క్లియర్ కట్గా పూజ చేశారు, అంత చిత్తశుద్ధితో అంత నీట్గా. ఆయన దాంట్లో ఏవో ఎడిటింగ్లు పట్టుకొని ఏదో ఒక పిక్కులు పట్టుకొని కాదరకాయ కట్టలే మధ్యలో జుట్టు సవరించుకున్నాడు, గెక్కున్నాడు, వర్కున్నాడు, నాకలే పార్లలే ఇవే ఏమైనా బాబు ఇంకేవో అట్లా అంటే నువ్వు ధర్మ పరిరక్షకులు ఇంకొకరిని అనడమే పెద్ద కామెడీ. కానీ అలా రకరకాల చిత్ర డ్రెస్సులన్నీ వేసుకుని తిరిగే వాళ్ళు ఒక విషయం కూడా లేదంటారా బాబు. వీళ్ళు పూజలు చేసినట్లు ఎక్కడ ఏం లేదు కదరా బాబు. జగన్ మీద పడి ఏడవమంటే ఓరని బాసుగుల నాకు తెలిసి వీళ్ళకి ఒక్కరోజు జగన్ గురించి ఏడవకపోతే కడుపు ఉబ్బరం వచ్చి అది ఆగిపోతుందేమో, పొద్దున రావాల్సిన ప్రకృతి కార్యాలు కానీ ఆగిపోయేటట్టున్నాయి. అందుకని ఏడుస్తారేమో పాపం, వీళ్ళ ఆరోగ్యాన్ని జగన్ కాపాడుతూ ఉన్నట్టున్నాడు. నిజంగా చాలా మందికి ఉపాధి కాదు ఏడుపుకుంటే వాళ్ళకు, వీళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతున్నట్టున్నాడు అబ్బా సీరియస్లీ. ఏ మతి కాదురా బాబు, సోది కాదు.